నమస్కారం. పెళ్లి చూపులు ఏ రోజు వారంలో వెళ్ళాలి అనే దాని గురించి మాట్లాడదాం. వీడియో స్కిప్ చేయకుండా వినండి, మీకు అర్థమవుతుంది పూర్తిగా. వారంలో ఏడు రోజులు ఉంటాయి. ఆదివారము, సోమవారము, మంగళవారము, గురువారము. ఇవి ఒక పార్టీకి సంబంధించినవి, అంటే గురు పార్టీ అంటారు. గ్రహాల్లో రెండు పార్టీలు ఉన్నాయి, శని పార్టీ, గురు పార్టీ. ఆ తరువాత బుధవారము, శుక్రవారము, శనివారము శని పార్టీకి సంబంధించిన రోజులు. పెళ్ళికి అధిపతి శుక్రుడు. ఆయన ఏ పార్టీకి సంబంధించిన వాడంటే శని పార్టీకి. శని పార్టీ రోజు ఏవి? బుధవారం, శుక్రవారం, శనివారం అన్నా కదా. ఈ మూడు రోజుల్లో ఎప్పుడైనా వెళ్ళవచ్చు. ఇంకా మీకు క్లారిటీగా చెప్పాలంటే వాళ్ళ జాతకం చూస్తే వాళ్ళు ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు పుట్టినప్పుడే నిర్ణయించబడి ఉంటుంది. అలా చూసి కరెక్ట్గా చెప్పవచ్చు. అయినా నేను బేసిక్గా చెప్తాను, ఎందుకంటే శని పార్టీకి సంబంధించినదే పెళ్ళి కాబట్టి ఈ విషయం గుర్తులో పెట్టుకోండి. బుధవారము, శుక్రవారము, శనివారము ఈ రోజుల్లోనే వెళ్ళడానికి ప్రయత్నించండి. ఒకవేళ ఆది, సోమ, మంగళ, గురువారమైనా వెళ్ళొచ్చు, వాళ్ళ జాతకం చూడవలసి ఉంటుంది. పెళ్లి చూపులకు వెళ్ళేటప్పుడు మీరు జాతకం చూపించుకున్నా చూపించుకోకపోయినా బుధవారం, శుక్రవారం వెళ్ళండి. ఎందుకంటే ఆ రోజులు చాలా మంచివి. పెళ్ళికి అధిపతి శుక్రుడు అన్నాను కదా, శుక్రుడు శని పార్టీ మనిషి. ఆ వ్యక్తి కూడా ఈ వారాల్లోనే ఉంటాడు. శుక్రవారం అనుకోండి ముఖ్యంగా ఆ రోజు వెళ్ళండి, లేదంటే శనివారం, లేదంటే బుధవారం, ఈ వారాల్లోనే వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. మీరు ఇదివరకు పెళ్లి చేసుకున్న వాళ్ళైతే మీకు తెలిసే ఉంటుంది.